గణపతి పూజకైతే నేను మా ఇంట్లో ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇట్లా తయారు చేసిన. ఇంకా గణపతిని అయితే పెట్టలేదు. ఫస్ట్ గణపతిని ఇంట్లోకి ఆహ్వానించాలి కదా, దానికోసం అయితే
ఎంకయ్య ఎంకయ్య ఏనుగు తాత కనక పండు కాముని రూపు దూది మడుగు దుప్పట్రేకు వాగు నీళ్లు వానం పత్రి తెల్లని గుళ్ళో నల్లని వెంకయ్య నాలుగు చేతుల నమస్కారం వెంకయ్య.
నమస్తే అందరికీ. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు నా వ్లాగులను అయితే మా ఇంట్లో వినాయక చవితి పండుగ ఎట్లా చేసుకుంటామో, వినాయకుడికి అయితే పూజ ఎట్లా చేసుకుంటామో మీకు చూపిస్తా ఫ్రెండ్స్. పదండి, ముందైతే పూజకు పూలు తెంపుకొచ్చుకుందాం. మందార చెట్టుకైతే చూడండి ఎన్ని పూలు పూసినాయో ఈరోజు. ఈరోజు చాలా పూలు పూసినాయి, పై వరకు కూడా ఉన్నాయి. బయట మార్కెట్లో నేను కూడా పూలు కొనుక్కొచ్చిన, కానీ బయట ఎన్ని పూలు కొనుక్కొచ్చినా కూడా మన ఇంటి దగ్గర చెట్లకు పూసిన పూలను తెంపి పూజకు వాడితేనైతే సంతోషంగా అనిపిస్తుంది కదా. వాటి గొప్పతనం వాటిదే, వీటిది వీటికే. కానీ మన ఇంట్లో పూసిన పూలు అంటే కొంచెం సంతోషంగా అనిపిస్తుంది కదా. అయితే చాలా సంతోషంగా చేసిన అయిపోయింది. ఇప్పుడు గణపతి ప్రసాదాలు చేయాలి. మీకు చూపిస్తారా అండి ఏం చేస్తాను నేను. సేమియా, మోదకుల కోసం రవ్వ, బెల్లపన్నం, పాలు వేడి చేసిన. ఇప్పుడు ఈ ప్రసాదాలన్నీ అయితే నేను తయారు చేయాలి. ఈ ప్రసాదాలన్నీ తయారు చేసిన తర్వాత అయితే గణపతికి అయితే పూజ చేసుకుంటాం. దేవుడికి ఇష్టమైన నైవేద్యాలు అయితే చేయడం అయిపోయింది. ఇప్పుడు వంట చేస్తాను. ఈరోజు మా వంటలో ఏమేమి కర్రీస్ ఉన్నాయో మీకు చూపిస్తా చూడండి. బీరకాయ కూర, అనపగింజల టమాటో, ఇంక ఇప్పుడు పప్పు, దోసకాయ పప్పు అయితే మసులుతుంది. ప్రసాదాలు అయితే అన్ని తయారు చేసి పక్కన పెట్టేసిన. రైస్ రైస్ కూడా అయిపోయింది.
ఇప్పుడైతే టైము మధ్యాహ్నం ఒకటిన్నర అవుతుంది. బయట వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. ఈరోజే వర్షం అయితే చూడు చూడు మన పండుగ రోజే పడుతుంది. మేము తినడానికైతే ఈ ఆకులు తీసుకొచ్చుకున్నాం, అరటి ఆకులు. వీటి మీద కొంచెం దుమ్ము ఉందని చెప్పి నేనైతే ఈ చీరలల్లా ఇట్లా బయట పెట్టిన, ఈ వర్షం నీళ్ళకి ఇవి క్లీన్ అయిపోతాయి అని.
వర్షానికి మా పిల్లి అయితే ఇట్లా పడుకున్నది. టామీ చలి పెడుతుందా? ఉరికిపోతుంది. భయమైందారా?
ఒకేసారి అయితే రెండు కూరలు చేస్తాను. ఇదేమో టమాటో అనపగింజల కోసం, ఇదేమో బీరకాయ కూర. గణపతి పూజకైతే నేను మా ఇంట్లో ఇప్పుడు మీరు చూస్తారు కదా ఇట్లా తయారు చేసిన. ఇంకా గణపతిని అయితే పెట్టలేదు. ఫస్ట్ గణపతిని ఇంట్లోకి ఆహ్వానించాలి కదా, దానికోసం అయితే ఇప్పుడు నేను గణపతి అడుగులు వేస్తా వేసుకుంటా. వినాయకుని అడుగులను అయితే నేలపైనే కాకుండా ఇట్లా తలుపులకు కూడా వేస్తాం. తలుపులతో పాటు ఇంకా బీరువాలకు, మేము వాడే పనిముట్లకు, వాహనాలకు కూడా వేసుకుంటాం. ఈ గణపతి పాదం పడ్డ ప్రతిదీ పవిత్రమవుతుంది అనేది అయితే మా నమ్మకం. ఫస్ట్ నుంచి కూడా మేమైతే ఇట్లనే వేసుకుంటాం.
ఇవి దూదితో చేసిన కాగడలు. వీటిని ఆవు నెయ్యిలా నానబెట్టాలి. పూజ రూమ్లో కొంచెం స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఇరుకు ఉంది. మా మౌలి గారు సేపు ఒకటి ఏదో ఒకటి గుర్తుకొచ్చి ఆయన వెళ్తాడు వస్తాడు వెళ్తాడు వస్తాడు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయే. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఓం గణేశాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గజాననాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం ద్వైమాతురాయ నమః.
ఓం ద్వైమాతురాయ ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
శ్రీ విఘ్నేశ్వరాయ నమః. వెంకయ్య వెంకయ్య ఏనుగు తాత కనక పండు కాముని రూపు దూది మడుగు దుప్పట్రేకు వాగు నీళ్లు వానం పత్రి తెల్లని గుళ్ళో నల్లని వెంకయ్య నాలుగు చేతుల నమస్కారం. వెంకయ్య వెంకయ్య ఏనుగు తాత కనక పండు కాముని రూపు దూది మడుగు దుప్పట్రేకు వాగు నీళ్లు వానం పత్రి తెల్లని గుళ్ళో నల్లని వెంకయ్య నాలుగు చేతుల నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్
కి జై. బోలో విఘ్నేష్ మహారాజ్ కి జై.
జై.
బోలో వరద మహారాజ్ కి జై.
జై. ఎట్లున్నాయి వంటలు ప్రసాద్, శ్రీను? సూపర్ ఉన్నాయా? మీకు నచ్చినాయంటే వినాయకునికి నచ్చినట్టే. మౌలి గారు ఎట్లున్నాయి? మీరు చెప్పలేదు కామెంట్. బాగానే కాదు, బాగున్నాయా బాగలేవా?
చాలా బాగుంది.
Thank you.
ఒక్క పొద్దు తుడుస్తున్న జయ గారు.
అంతేనా?
గణపతి ఒక్క పొద్దు అంటారు.
మంచి టేస్ట్ ఉంది బెల్లపన్నం అయితే. ఇంక ఈ అరిటాకులలో తింటేనైతే కదా, ఇంకా టేస్ట్ ఉంది, మంచిగా ఉంది.
ఇంకా టేస్ట్ అనిపిస్తుంది అన్నట్టు
అయినా గణపతి కోసం చేసిన వంటలు ఏవైనా టేస్ట్గానే ఉంటాయి. అవును,
మట్టి అనుకుంటే కుదిరాయి.
సూపర్, మస్తు మంచిగా ఉంది.
వినాయక చవితి పండుగ అయితే ఈరోజు మా ఇంట్లోనైతే చాలా సంతోషంగా జరుపుకున్నాం. గణేశుడి కోసం అయితే రకరకాల ఏంటి స్వీట్లు ఇంకా వంటలు అయితే చేసినాం. చేసి మా షాప్లో పిల్లలు మా ఫ్రెండ్ని అయితే పిలిచినాం భోజనానికి. వాళ్ళు మేము అందరం కలిసి తింటనైతే ఈరోజు నిజమైన పండుగ లెక్క అనిపించింది నాకైతే. నిజంగా గణపతి పండుగ అంటేనే చాలా సంతోషం. ఇంకా అందరితో కలిసి తింటనైతే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీ ఇంట్లో మీరు ఎట్లా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి నా ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే నా వీడియోల కోసం అయితే ఛానల్ని అయితే ఫాలో కండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.